హాయ్ అండి, నేను meeshoలో 4 బ్లౌజెస్ అయితే ఆర్డర్ పెట్టాను. అవి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయండి. వర్క్ డీటెయిలింగ్ కానీ చాలా నీట్గా ఉంది. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చాయండి. నేను పెట్టినప్పుడు ఆఫర్ లేదనమాట. ఇప్పుడైతే ఆఫర్ నడుస్తుంది కదా ప్రస్తుతం meeshoలో. చాలా తక్కువ ప్రైస్లో అయితే వస్తున్నాయి. ఒక్కొక్క బ్లౌజ్కి అయితే 100 రూపీస్ కూడా ప్రైస్ తగ్గి వస్తుందండి. కాబట్టి అస్సలు మిస్ చేసుకోకండి. ఈ బ్లౌజెస్ గురించి నేను ఫుల్ వీడియో అయితే చేశాను. ఆ లింక్ అనేది ఈ వీడియో కింద ఇస్తాను. అది క్లిక్ చేసి మీరు అందులోకి వెళ్ళి చూడండి, ఫుల్ వీడియో చూడండి. చూస్తే మీకు వర్క్స్ అన్నీ డీటెయిల్గా తెలుస్తుంది. క్లాత్ అది కూడా చాలా బాగుందండి. మీరు ఫుల్ వీడియో చూశాక మీకు ఏ బ్లౌజ్ అయినా నచ్చితే నేను డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇచ్చున్నాను. ఆ లింక్ క్లిక్ చేసి తీసుకోండి. అలానే బ్లౌజెస్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.